ఒక్కోసారి కూర్చొని అదే మాట్లాడుకుంటా, ఏమయ్యా పెద్ద పని కట్టుకొని పుట్టించావు నన్ను, ఏం వాళ్ళకేం పిల్లలు లేక పుట్టించావా? ఏడుగురు నీదేట. ఇప్పుడు ఇద్దరిని ఏదాలంటేనే సచ్చి గందరగోళం అయిపోతున్నారు. ఇప్పుడు ఇద్దరికి కూడి పెట్టాలంటేనే ఏడుగురిని ఏం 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 పోషిస్తారు వాళ్ళు? వాళ్ళకేం లేకిచ్చావా నన్ను? కాదు కదా, వాళ్ళు వద్దనుకున్నారు. మొత్తానికి నేను అనేవాడిని ఒకడు ఉండాలని నువ్వు అనుకున్నావయ్యా, ఎందుకయ్యా? ఏం పనికొస్తాను నేను, ఏం పనికొస్తానయ్యా? ఇంత పని కట్టుకొని పుట్టించావేంది నన్ను? చాలాసార్లు ఏడ్చుకున్న దేవుని ముందు కూర్చొని ఏం సాధించాలన్నయ్యా, దేనికి పనికొస్తానని? స్థిరం లేనోడిని, చంచల మనసు కలిగినోడిని, అస్థిరుణ్ణి, నాణ్యత లేనివాణ్ణి, నమ్మకత్వం లేనివాణ్ణి, నిజాయితీ లేనివాణ్ణి, ఎందుకు పనికొస్తానని? ఆయన అంటాడు, నేను చెంచలుణ్ణి ప్రభు అంటే ఆయన అంటాడు, చంచల మనస్కులు జ్ఞానమును గ్రహింతురు అంటాడు. అంటే అంటే నేను నీకెందుకు చంచలుడు అయితే నేను నిన్ను స్థిరపరుస్తాను, నువ్వు ఉండవాయ్ అంటాడు. నేను దే ఇందులో పనికిరాను ప్రభు అంటే నేను అందులో నీ పనికొచ్చేటట్టు చేస్తాను ఉండరా, ఓ పని మీద పుట్టించాను నిన్ను ఉండరా. నేనే కాదు పని మీద పుట్టింది, నువ్వు కూడా. నువ్వేం అనవసరంగా పుట్టాను అనుకోవాకు, నీ మీద కూడా పనుంది. లేకపోతే భూమి మీద మొగోళ్ళు లేక నిన్ను పుట్టించాడా పెద్ద మొగోడు అని? స్తోత్రం. ఏమయ్యా భూమి మీద ఏం మగోళ్ళు లేక పుట్టావా నువ్వు పెద్ద మగోడివి? ఎంతమంది పురుషులు ఉన్నా వాళ్ళలో నువ్వు కూడా ఉండాలని కోరుకున్నాడు కాబట్టి నీకు జన్మ వచ్చింది. ఎంతమంది స్త్రీలున్నా చెల్లి వాళ్ళలో నువ్వు కూడా ఒక వ్యక్తివి కావాలనుకున్నాడు కాబట్టి వచ్చిందిరా తల్లి. నేను అనవసరంగా పుట్టేలా యేసయ్యా, నీ మీద కూడా ఒక కారణం ఉంది, నీ మీద కూడా ఒక ప్రణాళిక ఉంది. అది గుర్తుపట్టాలి, అది లైఫ్. ఎందుకు పుట్టావంటే రోజుకు నాలుగు కూరలు చేసుకొని తినటానికి పుట్టానని బతుకు బతకూడదు, దరిద్ర బతుకు, తిండిపోతు బతుకు. దేవునికి స్తోత్రం. ఎందుకు పుట్టావంటే వెరైటీలు చేసుకొని తినటానికి అన్నయ్య, వెరైటీలు చేసుకొని తినటానికా? తిండిపోతాళ్ళకి అదే పిచ్చి. మనం పోయినా కూడా అదే మీటింగ్ చెబుతారు, ఫలానా దానిలో ఫలానా వేసుకొని వండుకుంటే ఉంటుంది అంటారు. ఎందుకురా నీ బతుకంటే అత్తగా తిండి కోసమే బతుకన్నట్టు బతుకుతుంటారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియులారా, పాయింట్ నెంబర్ వన్, నువ్వెందుకు బతుకుతున్నావు సోదరా అని మీరు నన్ను అడిగితే నా సమాధానం మొట్టమొదటిది, ఏమి ఆశించి నా తండ్రి నన్ను భూమి మీద పుట్టించాడో ఆయన చిత్తము నెరవేర్చుట కోసం బ్రతుకుతున్నా.
నువ్వు కూడా అందుకే బతుకుతుంటే రాసుకో, నేను కూడా అందుకే బతుకుతున్నా. నేనేం అనవసరంగా బతకట్లా, నేనేం తిండి కోసమో లోకాన్ని సంపాదించడం కోసమో బతకట్లా, దైవ చిత్తం నెరవేర్చడం కోసమే నేను కూడా బతకాలనుకుంటున్నా అంటే రాసుకో, అయిపోయింది. రెండోది, ఎందుకు బతుకుతున్నావు? నశించిపోతున్న ఆత్మలకు నిజమైన దేవుణ్ణి పరిచయం చేసి వాళ్ళని రక్షణలోనికి నడిపించడం కోసం బతుకుతున్నా. రెండవది, నువ్వు కూడా అందుకే బతుకుతున్నావా? అందుకే బతుకుతుంటే మరి నశించిపోతున్న ఆత్మల రక్షణ కోసం ఏం చేస్తున్నావు? కనీసం నలుగురు కన్నా సువార్త చెబుతున్నావా? కనీసం ఇప్పటికి కనీసం ఒక నాలుగు ఆత్మలను రక్షించావా? ఏదో నేను చెప్పానని డైలాగ్ చెబుతున్నావు నువ్వు కూడా. నేనంటే దేవుడి కృప వల్ల చాలామందిని రక్షించడానికి దేవుడు అవకాశం ఇచ్చాడు. ఇప్పుడే కాదు, నేను విశ్వాసిగా మీలా కూర్చున్న టైంలో కూడా ఎవరిని వదిలిపెట్టలా, దొరికిన వాళ్ళకల్లా సువార్త చెప్పటమే పని. స్తోత్రం చెప్పి చాలామందిని రక్షణలోకి నడిపించా. తమ్ముడా, నువ్వెందుకు బ్రతుకుతున్నావు అంటే నువ్వు కూడా చెప్పగలగాలి, నశించిపోతున్న ఆత్మల రక్షణ కోసం బ్రతుకుతున్నా. రెండు. మూడవది, అంతటితో ఆగిపోవాలా, ఇంకా ఏమైనా చేయాలంటే ప్రభు చెప్పాడు, నీవు నన్ను నేర్చుకోవాలి, నా పిల్లలకు నన్ను నేర్పాలి. నీవు నన్ను నేర్చుకోవాలి, నా పిల్లలకు నన్ను నేర్పాలి. అలాగే తండ్రి, ఇప్పుడు ఓ పక్క ఆయన్ని నేర్చుకుంటా, మరో పక్క మీకు నేర్పుతున్నా. చెప్పండి, మన చదువు ఎవరో? యేసయ్య చేసిన కార్యాల, బైబిల్లో ఉన్న భక్తుల చరిత్రలా మన చదువు? చెప్పండి, మన చదువు ఏసే మన చదువు, ఏసే మన విద్య, ఏసే మన జ్ఞానం, ఏసే మన అనుభవం. అది ఏసునే నేర్చుకోవాలి. నా యొద్దకొచ్చి నా కాడి మీ మీద ఎత్తుకొని నా దగ్గర నేర్చుకోండి, అప్పుడు మీ ప్రాణాలకు విశ్రాంతి అన్నాడు. ఏం నేర్చుకోవాలి ప్రభువా? మచ్చుతునకలాగా ఒక్కటి చెబుతా, చెప్పి ప్రార్థన చేస్తా. అసలుకే మొన్న కట్టబడి మూడు రోజులు ఉపవాసం ఉండి మరి ప్రార్థన చేశారు. ఇంకెక్కువ ఇబ్బంది పెట్టను మిమ్మల్ని. చాలా మంచిగా మారిపోయా కొద్ది రోజుల నుంచి. లేకపోతే రెండింటి దాకా మూడింటి దాకా మిమ్మల్ని సావగొట్టేవాడిని. ఇప్పుడు ఒకటిన్నర లోపే వదిలేస్తున్నా. ఎంత మారానో అర్థం చేసుకోండి. దేవునికి మహిమ. కొంచెం నీళ్లు తాగుతా. నా యొద్దకు వచ్చి నా దగ్గర నేర్చుకోండి అన్నాడు కదా, నేర్చుకోండి అని చెబుతూనే రెండు మాటలు మాట్లాడాడు అక్కడ. నేను సాత్వికుడను, దీన మనస్సు గలవాడను అన్నాడు. ప్రియులారా, ఇప్పుడు అసలు పాయింట్కి వస్తున్న, జాగ్రత్తగా వినండి. ఇప్పుడు దాకా పునాదేశ, ఇప్పుడు కట్టడం పైన. నేను సాత్వికుడను, దీన మనస్సు గలవాడను అన్నాడు. అంటే ఇప్పుడు యేసయ్యలో రెండు సుగుణాలు ఇక్కడే వెల్లడైనాయి. మనం పుడతా సాత్వికులం కాదు, పుడతా దీన మనస్కులం కాదు. ఆదాము ద్వారా పాపపు రక్తాన్ని పంచుకు పుట్టాం. పుడతా నడమంత్రం, పుడతా మిడిమేళం, అది మన బతుకు. చెప్పండి, పుడతా నడమంత్రం, పుడతా మిడిమేళం, అదే మన బతుకు. అయితే ఇప్పుడు అలాంటి జీవితం, అలాంటి మూఢత్వం నుంచి విడుదల పొంది ఇప్పుడు మనం సాత్వికులం, దీన మనస్కులం కావాలి. ఎందుకంటే యేసయ్య అట్టున్నాడంట. ఎవరంట? యేసయ్య అట్టున్నాడంట. ఎట్టున్నాడంట? ఆయన సాత్వికుడై ఉన్నాడంట, ఆయన దీన మనస్సు గలవాడై ఉన్నాడట. ఇప్పుడు దీన మనస్సు అనే మాట చాలాసార్లు మనం విన్నాం. దీన మనస్సు అనే మాట ఒక్కటి మీ మైండ్లోకి తీసుకోండి. దేవుడికి బాగా ఇష్టమైనటువంటి మనస్సు దీన మనస్సు, విరిగి నలిగిన మనస్సు, వినయము గల మనస్సు. అచ్చంగా దీని మీద ఒక పాట పాడుకున్నా నేను. నలిగిన మనసు ఎంతో ఇష్టమని, వినయము కలిగిన హృదయం ఎంతో శ్రేష్టమని. దేవునికి మహిమ. ఒక్కసారి కీర్తనల గ్రంథము, ఒక్కసారి కీర్తనల గ్రంథం తీయండి. కీర్తనల గ్రంథము యాభై ఆరు తర్వాత ఇద్దరుగానే యాభై ఒకటి పదిహేడు తీయండి ముందు.
విరిగిన మనస్సే దేవునికి ఇష్టమైన బలులు.
దహన బలి నీకు ఇష్టమైనది కాదు,
విరిగిన మనస్సే దేవునికి ఇష్టమైన బలులు.
నీవు బలిని కోరువాడవు కావు, కోరిన ఎడల నేను నీకు అర్పించుదును.
దహన బలి నీకు ఇష్టమైనది కాదు, విరిగిన మనస్సే దేవునికి ఇష్టమైన బలులు.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఎంత అద్భుతమైన మాట మాట్లాడాడో చూడండి ఒక్కసారి. దేవునికి ఇష్టమైన బలి బాగా బలిసిన కోడె కాదంట. నైవేద్యములు అది నీవు కోరవుగా. బాగా బలిసిన ఎడ్లు బలిసిన కోడల్ని దేవుడు అబ్బా బలి అర్పణ అర్పించేవారు అన్నాడు. ఆయనకి ఇష్టమైన బలి విరిగి నలిగిన మనసట. ఆ మాట ఇక్కడ చెప్తున్నాడు, దేవా నీవు బలిని కోరువాడవు కావు, కోరిన ఎడల నేను నీకు అర్పిస్తాను. దహన బలి నీకు ఇష్టమైనది కాదు, విరిగిన మనస్సే దేవునికి ఇష్టమైన బలులు. దేవా విరిగి నలిగిన హృదయమును నీవు అలక్ష్యము చెయ్యవు అన్నాడు. వినాలి బాగా. దేవునికి ఏ మనసు ఇష్టం? విరిగి నలిగిన మనస్సు. దీని గురించి కూడా భక్తులు పాట పాడారు, నేను కూడా పాడుకున్నా. ఏ కదిలితే పాట పాడుతున్నాడు అనుకోవద్దు, మాటలతో కన్నా పాటలు పాడితే మీకు మైండ్లో బాగా గుర్తుంటుందని పాడతాను అనమాట.
ఏ కదిలితే పాట పాడుతున్నాడు అనుకో, మాటలతో కన్నా పాటలు పాడితే మీకు మైండ్లో బాగా గుర్తుంటుందని పాడతాను అనమాట.
నేను
కూర్చొని
ఎన్నోసార్లు ఏడ్చుకుంటూ పాడుకున్న పాట ఇది. అయ్యా ఉన్నత స్థలాల్లో నివసిస్తానన్నావు, అలాగే విరిగి నలిగిన మనస్సు గల వారికి నేను ఆసనుణ్ణి అన్నావు, వాళ్ళ దగ్గర నేను ఉంటాను అన్నావు. అయిపోయింది, ఇక్కడ విరిగిపోయింది. ఇందులో ఇక కాఠిన్యం లేదు. ఇక నేను అనే నా స్వయం విరిగిపోయింది. దా విరిగిన నా మనస్సు నీవు చూడు, ఇదిగో ఇక నాలో నివసించు అని పిలుచుకున్నా. విరిగే నా మనసు భక్తులు అలా పిలుచుకున్నారు.
భక్తులు అలా పిలుచుకున్నారు అలా పిలుచుకున్నారు.
నేను పాడుకున్న పాటలో విరిగిన దానిని లోకంలో. ఒక వ్యక్తిని ఉద్యోగానికి ఎంపిక చేసేటప్పుడు మానసికంగా మంచి ఆత్మబలం కలిగి మనోబలం కలిగి ఉన్నోడిని నువ్వు సెలెక్టెడ్ అంటారు.
ఒక వ్యక్తిని ఉద్యోగానికి ఎంపిక చేసేటప్పుడు
యేసు ప్రభు ఒకడిని ఎంచుకోవాలంటే ఏం చూస్తాడో తెలుసా? ఆ హృదయాన్ని చూస్తాడు. అది గట్టిగా ఉందా విరిగిపోయిందా చూస్తాడు. విరగలేదనుకో, నువ్వు సెలెక్ట్ కాలేదు పో అంటాడు. ఏంటయ్యా నేను మంచి మనోబలం కలిగినోడిని, నా సంగతి నీకు తెలియదే, అసలు ఎంత మనోబలం అనుకున్నావు నాకు అంటే నువ్వు పనికిరావు పో అంటాడు. నాకంత బలం లేదయ్యా, నా మనసు విరిగిపోయింది, నాది విరిగిన మనసు, నేను పనికిరాను, నేను దేనికి తగిన వాణ్ణి కాను అని ఎవడైతే విరిగి నలిగిన మనసు కలిగి ఉంటాడో వాణ్ణి వెతుకుతాడు. ఇదిగో నువ్వు ఓకే అయ్యావయ్యా, దా దా నా పని నువ్వే చేయాలరా అంటాడు.
ఇదిగో అంటాడు.
విరిగి నలిగిన హృదయం అంటే ఎంత ఇష్టమో.
విరిగి నలిగిన హృదయంలో కన్నీళ్లుంటాయి. అక్కడ అహం ఉండదు, అక్కడ గర్వం ఉండదు. నాకు తెలుసు నాకు తెలుసు అనే గర్వం ఉండదు. నేను మంచోణ్ణి అనే గర్వం ఉండదు. నేను పరిశుద్ధుణ్ణి అనే గర్వం ఉండదు. నేను పరిశుద్ధురాల్ని అనే గర్వం ఉండదు. నేను జ్ఞానవంతుణ్ణి అనే గర్వం ఉండదు. నేను జ్ఞానవంతురాల్ని అనే గర్వం ఉండదు. వీటన్నిటిలో నేను అన్ఫిట్, నేను నీకు పనికొస్తానయ్యా, ఏ యోగ్యత లేదయ్యా నాకు. ఏ యోగ్యత లేదని గుర్తించావు చూడు, అదే నీ యోగ్యత దా అంటాడు. దేవునికి మహిమ. నేను చెప్పింది ఎంతమందికి అర్థమవుతుంది? చేతులు ఎత్తండి. ఏమిటి నీ అర్హత? విరిగి నలిగిన మనస్సే. వాళ్ళకి వశమైనట్టుగా విరగని మనసు వాళ్ళకి దేవుడు వశంగాడు కాడు. విరిగి నలిగిన మనస్సు కలిగిన వాళ్ళకి వశమైనట్టుగా విరగని మనస్సున్న వాళ్ళకి వశం కాడు. అందుకే మాసిలామణి గారు పాట పాడుకున్నాడు, ఆత్మార్పణ చేయకనే ఆశించితి నీ చెలిమి, అహమును ప్రేమించుచునే అరసితి ప్రభుని కలిమి, ఆశా నిరాశాయే ఆవేదనిదురాయే ఆధ్యాత్మికలేమిగనే అల్లాడిన వలలు, ఆధ్యాత్మికలేమిగనే అల్లాడిన వలలు నడిపించు. దేవునికి మహిమ. కాబట్టి మనం ఒకవేళ విరగకపోతే దేవుడు పనిగట్టుకొని ఇరగ్గొడతాడు. ఆ విరగ్గొట్టే పనిలో భాగంగానే కొన్ని భూ సంబంధమైన శ్రమలు, సమస్యలు, ఎదురు దెబ్బలు తగలనిస్తాడు. అప్పటిదాకా బాగా బిర్రుగా కఠినంగా ఉన్న మనస్సునే కొన్ని చేదైన అనుభవాల్లోకి తీసుకెళ్ళి విరగ్గొడతాడు. ఎందుకయ్యా నా మనసుని ఇట్లా విరిచేశావు అంటే, నేను నీకు ఆసన్నుణ్ణి అవుదామని అంటాడు. అర్థమైందా? ఏ నా మనసు గట్టిగా ఉంటే నాకు వశం కావా? కాను. మరి ఎప్పుడు వశమవుతావు? నీ మనసు విరిగిన నాడు నీకు వశమవుతానంటాడు.
విరిగి నలిగిన హృదయము గలవారికి యెహోవా ఆసన్నుడనే మాట కీర్తనల్లో ఉందని మీకు తెలుసా? మీకు తెలుసా? నాకు కూడా తెలుసు. ఇంకెందుకు అట్టయితే చూడటం. దేవునికి స్తోత్రం. చెప్పండి గట్టిగా, ఏమనుంది? విరిగి నలిగిన హృదయం గలవారికి యెహోవా వశుడు, ఆసన్నుడు. కాబట్టి ఇప్పుడు మనకి మనస్సు యొక్క నిర్మాణం అనేది చూసుకోవాలి. ఆ మనస్సు యొక్క నిర్మాణంలో మొట్టమొదటిది విరిగి నలిగిన మనస్సు. ఈ విరిగి నలిగిన మనస్సే దీన మనస్సు కూడా అవుతుంది.